Hello, hi, నమస్తే, welcome back to my channel. ఈరోజు మన రెసిపీ వచ్చేసి bread halwa అండి. పెళ్లి భోజనాల్లో వడ్డించే క్యాటరింగ్ స్టైల్ బ్రెడ్ halwaని ఎలా తయారు చేసుకోవాలో ఈరోజు మన వీడియోలో నేను మీకు చూపిస్తాను. మీకు ఎప్పుడైనా స్వీట్ తినాలి అని అనిపించినప్పుడు ఎంతో ఈజీగా టేస్టీగా ఈ విధంగా బ్రెడ్ halwaని తయారు చేసుకుని చూడండి. మీరు ఫస్ట్ టైం నా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. బ్రెడ్ halwaని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూసేద్దాం. ముందుగా స్టవ్ ఆన్ చేసుకొని ఒక ప్యాన్ పెట్టుకోవాలి. ఆ ప్యాన్లో two to three tablespoons వరకు నెయ్యిని యాడ్ చేసుకొని జీడిపప్పులను యాడ్ చేసుకోవాలి. జీడిపప్పులు గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకొని పక్కకు తీసేసుకోవాలి. ఫైవ్ బ్రెడ్ స్లైసెస్ తీసుకున్నాను. ఎడ్జెస్ మొత్తం నీట్గా కట్ చేసేసుకోవాలి. ఎడ్జెస్ నాలుగు సైడ్లు కట్ చేసుకొని వాటిని రెండు ముక్కల కింద చేసుకోవాలి. ఇందాక మనం జీడిపప్పుల్ని ఫ్రై చేసుకున్నాం కదండి, అందులోనే ఇంకొక two to three tablespoons వరకు నెయ్యిని యాడ్ చేసుకోవాలి. నెయ్యి వేడెక్కిన తరువాత మనం కట్ చేసి పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ని అందులోకి యాడ్ చేసుకొని గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. రెండు వైపులా కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చిన తరువాత వాటిని తీసుకుని పక్కన పెట్టేసుకోవాలి. మనం తీసుకున్న బ్రెడ్ స్లైసెస్ అన్నీ ఇలాగే గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక ప్యాన్ తీసుకోవాలి. హాఫ్ కప్ పంచదారను యాడ్ చేసుకోవాలి. ముప్పావు కప్పు నుండి ఒక కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. bread halwa మీకు పొడి పొడిగా రావాలి అనుకుంటే ముప్పావు కప్పు వరకు వాటర్ని యాడ్ చేసుకోండి. లేదు మెత్తగా కావాలి అనుకుంటే వన్ నుంచి వన్ అండ్ హాఫ్ కప్ వరకు వాటర్ని యాడ్ చేసుకోవాలి. పంచదార మొత్తం కరిగిపోయి పాకం పట్టేంత వరకు మరగనివ్వాలి. పాకం పట్టిందో లేదో టెస్ట్ చేసుకొని నెయ్యిలో వేపి పక్కన పెట్టుకున్న బ్రెడ్ స్లైసెస్ ఉన్నాయి కదా, వాటిని వాటర్లోకి యాడ్ చేసుకోవాలి.
ఇప్పుడు నేను చెప్పిన మెజర్మెంట్స్ అన్నీ ఫైవ్ బ్రెడ్ స్లైసెస్కి సరిపోయేలా తీసుకున్నాను. మీరు ఇంకా ఎక్కువ బ్రెడ్ స్లైసెస్ తీసుకుంటే దానిని బట్టి వాటర్, పంచదార యాడ్ చేసుకోవాలి. బ్రెడ్ స్లైసెస్ వేసుకున్న తరువాత ఒకసారి అంతా బాగా కలుపుకోవాలి. పాకం అంతా బ్రెడ్ స్లైసెస్ పీల్చుకునేంత వరకు లో ఫ్లేమ్లో పెట్టుకొని మగ్గించుకోవాలి. మూతని కూడా వేసుకొని మగ్గించుకోవచ్చు. పాకం అంతా బ్రెడ్ స్లైసెస్కి పట్టేసిన తరువాత పావు కప్ పాలను యాడ్ చేసుకోవాలి. మనం వేసిన పాలు బ్రెడ్ స్లైసెస్కి పట్టేలాగా బాగా కలుపుకొని మగ్గించుకోవాలి. ఈ విధంగా కలుపుకుంటూ రెండు నుంచి మూడు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. ఇప్పుడు పావు టేబుల్ స్పూన్ యాలకుల పొడిని యాడ్ చేసుకోవాలి. One to two tablespoons నెయ్యిని యాడ్ చేసుకోవాలి. ఒకసారి అంతా మళ్ళీ బాగా కలుపుకొని ఇంకొక రెండు నిమిషాల పాటు మగ్గించుకోవాలి. మనం ఫ్రై చేసి పక్కన పెట్టుకున్న జీడిపప్పుల్ని ఇప్పుడు యాడ్ చేసుకోవాలి. మీరు కిస్మిస్ కూడా యాడ్ చేసుకోవచ్చండి. జీడిపప్పులతో పాటు కిస్మిస్ కూడా ఫ్రై చేసుకుని యాడ్ చేసుకోవచ్చు. డ్రై ఫ్రూట్స్ వేసిన తరువాత ఒక్క నిమిషం పాటు మగ్గించుకొని స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. అంతే అండి, ఎంతో సింపుల్గా టేస్టీగా bread halwa రెడీ అయిపోయింది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి, ఖచ్చితంగా లైక్ చేస్తారు. Thank you for watching my video. Please subscribe to my channel. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని నన్ను నా ఛానల్ని సపోర్ట్ చేయండి. Thank you.